హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కూరగాయలు ఏమీ లేవు ఫ్రెండ్స్, అందుకని మా పాప వాము తాలింపు పెట్టేమ్మా పర్వాలేదు అని చెప్పిందండి క్యారియర్కి. కానీ నాకే మనసు ఒప్పలేదు. అందుకని కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, లవంగ మొగ్గులు, యాలక్కాయ, మొత్తం చెక్క, కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ, వీటితో గ్రేవీ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి కూరగాయలు ఏం లేకపోయినా కూడా పిల్లలకి టేస్టీగా మనం క్యారేజ్ పెట్టేవచ్చు ఈ కర్రీతో. చూసారా ఫ్రెండ్స్, మనం ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఓకేనా ఫ్రెండ్స్, గ్రేవీ చేసుకుందాం. ముందుగా ఇవన్నీ మనం మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. మిక్సీ చేసుకుంటే మనం గ్రేవీ రెడీ చేసుకుందాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా మొత్తం మసాలా రెడీ చేశాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుందాం. ఇది కొంచెం హీట్ ఎక్కితే మనం ఆయిల్ వేసుకుందామండి. వేడెక్కింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. జీడిపప్పు బాదంలో కూడా ఆయిలీగా ఉంటుంది కదా, కొంచెం తక్కువ వేసుకుందాం. మనం ఈ మసాలాని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం మంట హైలో పెట్టకండి, స్టవ్ హైలో పెట్టకండి. పెడితే వెంటనే అడుగు పడుతుంది. ఎందుకంటే ఇందులోని మనం అల్లం వేసాం కదా, వెంటనే అడుగు పెట్టేస్తుంది. అలా వేయకుండా మీడియంలో పెట్టి ఫ్రై చేస్తే బాగా ఫ్రై అవుతుంది. ఇలా మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మీడియంలో ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఉల్లిపాయ మనం రెగ్యులర్గా ఉల్లిపాయ లేనిది మనకి ఏది అవ్వదు. ఆ ఉల్లిపాయని మనం కోసేటప్పుడు దాని హెడ్ ఉంటుంది కదండి, హెడ్ అది లోపల నుంచి తీస్తూ ఉండండి. కొంతమంది పై పైనే కోసేస్తారు, అంటే తెలియక మామూలుగా హడావుడిలో కోస్తారు. దాన్ని హెడ్ మనం చాకుని కానీ ఏదైనా మనం కోసేది ఉంటుంది కదా, కత్తిపీట కానీ, దానికి లోతుగా వెళ్ళి హెడ్ మొత్తం లోపల నుంచి తీసేయాలి. లేకపోతే దాని వలన బ్రెస్ట్ క్యాన్సర్లు వస్తాయటండి. నేను రీసెంట్గా తెలుసుకున్నాను. అందుకని ఉల్లిపాయని లోపల నుంచి తీస్తే బాగుంటుంది, ఇంక హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఉల్లి చాలా మంచిది. ఉల్లి తినడం వలన లోపల మన పెద్ద పేగులో ఉన్న మొత్తం అన్నీ క్లీన్ అయిపోతాయటండి ఉల్లి ఉల్లిపాయ వలన. కానీ మనం తినేటప్పుడు హెడ్ తీసి తింటే హెల్తీగా ఉంటుంది మనం తినేది. ఓకేనా ఫ్రెండ్స్? ఏదో నాకు తెలిసింది నేను చెప్తున్నాను, మీకు అందరికీ చాలామందికి తెలుసు ఈ విషయం, అయినా చెప్తున్నాను, తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇది ఇలా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రై అయ్యాక మనం ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అంతా ఇలా సపరేట్గా వచ్చేస్తుంది చూసారా, అంతే. ఆయిల్ బయటకు వచ్చేస్తే మనకి ఉల్లి ముద్ద బాగా మసాలా అంతా బాగా అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం వేద్దామండి. చూసారా ఫ్రెండ్స్, వెంటనే అయిపోవాలంటే ఇది ఒకటే బెస్ట్ అండి. కారం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ కదా, మళ్ళీ ఉప్పు ఎక్కువైతే అస్సలు బాగుండదు. కూరగాయలు అవి ఏం లేవు కదా, ఓన్లీ గ్రేవీ కాబట్టి ఉప్పు సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు మనం. ఇలా మొత్తం కలిపేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో మిక్సీ జారు మొత్తం క్లీన్ చేసిన వాటర్ అండి ఇది. మనం సపరేట్గా వాటర్ కన్నా ఇందులో కూడా ఉంటుంది కదా జార్లో కొంచెం అతుక్కొని, అది ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి అందులో కలిపి వాటర్ వేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, కొంచెం బాయిల్ అయితే మనకి సరిపోతుంది.
కొంచెం బాయిల్ అయ్యాక కొంచెం మనం కరివేపాకు యాడ్ చేసుకుందామండి. కొంచెం మంట పెంచండి, వాటర్ వేసాం కదా, కొంచెం మంట పెంచితే బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఉడుకుతుంది కదండి. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఉడికేటప్పుడు వేస్తే ఫ్లేవర్ ఎక్కువ వస్తుందండి కరివేపాకు. స్మెల్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో. పిల్లలైతే రోజు ఇదే చేయమంటారు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టాలి ఫ్రెండ్స్, సిమ్లో పెడితే బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, గ్రేవీ అయిపోతుంది, మరుగుతుంది చూడండి, ఫుల్గా ఉడికిపోయింది. చూసారా ఫ్రెండ్స్, మన స్టార్ హోటల్లో గ్రేవీలు ఇస్తాడు, అది ఏమంత బాగుండదు. పెద్ద పెద్ద హోటల్స్లో కన్నా మనమే టేస్ట్గా వండి పెట్టచ్చు పిల్లలకి చక్కగాను. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇంకొక టూ మినిట్స్ ఉంచితే ఇంకా దగ్గరికి అయిపోద్ది. అంటే కొంచెం బాగా ఉడుకుతాయని చెప్పి మసాలా కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఇది మొత్తం ఉడికిపోద్ది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ టూ మినిట్స్కి మొత్తం ఉడికిపోద్ది. ఇది చపాతీలో లేదంటే రైస్లో ఎలాగైనా తినొచ్చు, కానీ కొంచెం కారం నార్మల్ కన్నా కొంచెం ఘాటు ఉంటే బాగుంటుంది. ఇందులో నేను మసాలాలో పచ్చిమిర్చి కూడా వేసి నేను మసాలా చేశాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఘాటు బాగుంటుంది కదా. మళ్ళీ విడిగా కారం వేసాను. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇంకొక టూ మినిట్స్ ఉంచి మనం దించేసుకోవచ్చు, అయిపోద్ది. అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దించాక చల్లారైతే కొంచెం ఇంకా కొంచెం గట్టి పడుతుందండి, పేస్ట్ కదా ఇదంతా, చల్లారితే గట్టిగా అయిపోద్ది. ఇలా ఇలా ఉన్నప్పుడు దించేసుకోండి, మరీ గట్టిగా అయిపోయినా కూడా బాగుండదు. ఇలా దించేసుకోండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ కట్టేస్తున్నాను.
సరే ఫ్రెండ్స్, అడుగు కూడా పట్టలేదు, చాలా నీట్గా వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ జీడిపప్పు బాదం పప్పు కర్రీ అండ్ గ్రేవీ బాగుంది కదా ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది చపాతీలోకి, రైస్లోకి, పిల్లల లంచ్ బాక్స్లోకి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.